శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు మనకి 2024 సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి 2024లో గ్రహస్థితి అంతా కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి ఏప్రిల్ 30వ తారీఖు వరకు దశమ స్థానంలో గురువు యొక్క సంచారం, మే 1 నుంచి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారటం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి 11వ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే 2024లో ఆర్థిక సంబంధించిన విషయాలు చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ దశమ స్థానంలో గురువు ఉన్నాడు, లాభస్థానంలో గురువు ఉన్నాడు. అంటే 10వ స్థానంలో 11వ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ పరంగా అనుకూలమైన స్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇన్కమ్ గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఏదైతే డబ్బు పరంగా వృత్తి వ్యాపార ఏదైతే రంగాల్లో ఉంటామో అది చిన్న వ్యాపారులు ఉండొచ్చు, పెద్ద ఉద్యోగస్తులు ఉండొచ్చు, చిన్న ఉద్యోగస్తులు కూడా ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అది ఎప్పటి నుంచి? మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి గురువు యొక్క సంచారం వల్ల. అందువల్ల వాళ్ళకి ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయొచ్చు, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు రావటం, అలానే స్థానచలనం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల వాళ్ళ కర్కాటక రాశి వాళ్ళకి స్థానచలనం జరుగుతుంది. కానీ అక్కడ స్థానచలనం జరిగిన తర్వాత అక్కడ వాతావరణానికి వాళ్ళు ఉండలేకపోతారు. మళ్ళీ రిపీట్గా మళ్ళీ వెనక్కి వెళ్దాం, ఆ స్థలంలోనే ఉందామనే ఒక ఆలోచన కలుగుతుంటుంది. అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానితో పాటు ఏదైతే మిగతా గ్రహస్థితిని మనం పరిశీలన చేస్తే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం, అంటే మూడవ స్థానంలో కేతు అనుకూలంగా ఉంటాడు. ఇక్కడ గురువు కూడా వాళ్ళకి మే 1వ తారీఖు నుంచి అనుకూలంగా ఉన్నాడు. కేతువు వల్ల ఆధ్యాత్మిక పరిజ్ఞానం పెంచడం, వృత్తిపరంగా వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయటం, వృత్తిలో దైవత్వాన్ని చూపించటం, అలానే నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక, అలానే ప్రముఖమైన వ్యక్తులతోటి కలయిక వల్ల కూడా కొన్ని లాభాలు కలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. సోదరుల మధ్యలో సఖ్యతగా ఉండటం, అలానే అన్నదమ్ములు యొక్క కోర్టు సమస్యలన్నీ కూడా వాళ్ళకి పరిష్కారాలు కావటం, దానితో పాటు వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే దానితో పాటు గతంలో ఎవరైతే అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని రోజులు ఆగుతారు. అంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాన్ని తీసుకుని మనం ముందుకు వెళ్దాం అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలు అనేవి వీళ్ళ వైపు వచ్చి వివాహాలకి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారని అర్థం. ఒప్పుకొని వీళ్ళ యొక్క వివాహాలు చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే వివాహ సంబంధ బాంధవ్యాలు బాగా కలవటం, మంచి మిత్రులతోటి మంచి బంధువులతోటి కలయిక, ప్రయాణాల వల్ల లాభం కలగటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి నవమస్థానం రాహు యొక్క సంచారం వల్ల కూడా ఏదో ఒక ఉద్యోగపరంగా కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఒకటి ఉంటుంది. ఉద్యోగపరంగా మార్పులు అంటే ప్రమోషన్లు రావటం, అనుకూలమైన ఫలితాలు ఉండటం, ఉద్యోగులందరికీ కూడా చాలా మంచి బెటర్ లైఫ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భార్యాభర్తల యొక్క సఖ్యత బాగా ఎక్కువగా ఉండటం, వివాహ సంబంధ బాంధవ్యాలు కూడా బాగుంటాయి. అలానే ఆరోగ్యపరంగా కొద్దిగా వాళ్ళు శ్రద్ధ వహించటం చాలా మంచిది. ఎందుకంటే అష్టమ స్థానంలో శని ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఏం ఆలోచన చేస్తారంటే, అమ్మో గురువుగారు నాయకంటి గారు శని ఉన్నారండి, మా గోచారీత్యా ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజంగా అయితే మనకు శాస్త్ర ప్రకారంగా బర్త్ చార్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడ్డ ఫలితాలు. బర్త్ చార్ట్లో శని మహర్దశ, శని బాగుంటే ఇది ఈ పరిహారం ఇక్కడ ఈ శని ఏమి చేయలేడని అర్థం. అయినా మనం అయినా కూడా మనం పరిహారం చేసుకోవటంలో తప్పు లేదు. భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ అన్నిటికి కూడా ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. అంటే ఏదైనా సరే ఈ సంవత్సరం అంతా కూడా కర్కాటక రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు అతి స్పీడు, అతి వేగంగా వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. నదుల్లో సముద్రాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం, ఆరోగ్యపరంగా ఏది చిన్న మార్పు వచ్చినా కూడా మనం దానికి సంబంధించిన పరిహారాన్ని డాక్టర్ని కన్సల్ట్ చేయటం, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, కుజ, శుక్రగ్రహాలు మారుతూ ఉంటాయి. అంటే ఒక నెల రోజుల పాటు ఆ గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశి మారుతూ ఉంటాయి. నిజం చెప్పాలంటే కుజుడు 45 రోజుల పాటు, చంద్రుడు 2.5 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాడు. అవన్నీ కూడా గ్రహాలన్నీ కూడా పరిశీలన చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి 2024లో చాలా అనుకూలమైన ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే 70% వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే 70% బాగుంటుంది. కొంత ఆరోగ్యపరంగా వాళ్ళు కొంచెం శ్రద్ధ పెడితే చాలు. అలానే స్త్రీలకు కూడా అనుకున్న పనులు కావటం, అలానే భర్తకి తోడుగా ఉండాలని ఒక వ్యాపారం చేయటం, ఉద్యోగం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే పిల్లలు స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు కూడా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తారు. రాజకీయ నాయకులకు కానీ సినిమా కళాకారులకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉండటం, రాజకీయ పరంగా కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదైతే లక్ష్యాలు ఉంటాయో ఆ లక్ష్యాలను నెరవేర్చుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని పరిహారాలు మనం చేసుకుంటే చాలు.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి?
వాళ్ళు తప్పకుండా వాళ్ళు పరిహారం చేయాల్సింది అంటే మానసికంగా ఆందోళన తగ్గటానికి చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే దదీశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శిశిరం సోమం శంభురమకట భూషణం క్షీరపుత్రాయ విద్య అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాతని చంద్రగాయత్రి మంత్రాన్ని చేయటం. అలానే ఏదైనా సరే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో దర్శనం చేసి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, అలానే ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల వాళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.